Welcome to P M nine News. Janasena T D P కూటమికి మద్దతు ఇవ్వండి. బలిజ సంఘం నేత పసుపులేటి వెంకటేశ్వర్లు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బలిజ మహాసంకల్ప సభ జరిగింది. ఈ సభకు వచ్చిన బిఎంఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు తెలుగుదేశం కూటమికి మద్దతు ఇవ్వాలని బలిజ సంఘాలను కోరుతున్న పసుపులేటితో మా ప్రతినిధి Eshwar Reddy face to face.
Adoni నగరంలోని బలిజ సంఘీయులంతా ఇక్కడ వచ్చేసి జనసేన తెలుగుదేశం పార్టీ విజయ సంకల్పం అనేటువంటి ఒక మీటింగ్ జరిగింది. అంటే బిఎంఎస్ ఇక్కడ నరసింహస్వామి టెంపుల్లో జరిగింది. తర్వాత ఇక్కడ బలిజ సంఘీయులు, బలిజ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఆత్మకూరు నుండి వచ్చినటువంటి పసుపులేటి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. ఈ యొక్క ఈ యొక్క సంకల్పం ఏంది అనేటువంటి విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్, ఈ ఈ యొక్క ఏంది ఇక్కడ మీటింగ్ జరిగింది కదా, మీరు ఇక్కడ
బలిజ సంకల్పం బిఎంఎస్ అంటే బలిజల యొక్క సంకల్పం అంటే ఇప్పుడు వరకు యాభై నాలుగు మండలాలు తిరిగి యాభై రెండు మండలాలు తిరిగి బలిజ బలిజల ఐక్యత ఐకమత్యం కోసం పోరాడినాము. ఈరోజు చివరిగా బలిజల ఐకమత్యంగా ఉండి తెలుగుదేశం జనసేన పార్టీలకు మన బలిజలందరూ మద్దతు ఇవ్వాలని బలిజలందరికీ సం సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో పడ మనం పడే కష్టాలు బాధలను గురించి కూడా వివరించడం జరిగింది. రాబోయే రోజులలో మన జనసేన నాయకున్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజ్యాధికారం కోసమై ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నంలో భాగంగానే మనము చిన్న చిన్నగా మనం ఒక్కొక్క మెట్టు ఆయనను పైకెక్కించి రాజుగా చూడాలనేది మన బలిజలందరి ఆకాంక్ష. దీనికోసము మనమందరం కూడా ఏ పార్టీలో ఉన్న వారైనా సరే వివిధ కులాలను, బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను, మైనార్టీలను కలుపుకొని ఎక్కడైనా సరే జనసేన పార్టీ తరఫున క్యాండిడేట్ నిలబడితే ఆ క్యాండిడేట్కు పూర్తి సహకారం అందించి విజయ సంకేతాన్ని తెలపాలా. ఒకవేళ ఆయన పొత్తు ధర్మంగా పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీకి కూడా మనము ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఇంపార్టెంట్గా ఉంది ఇప్పుడు పరిస్థితి. తెలుగుదేశం క్యాండిడేట్ కానీ ఉంటే జనసేన ఓట్లన్నీ తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ చేయాలా, ఒకవేళ తెలుగుదేశం క్యాండిడేట్ ఉంటే జనసేన క్యాండిడేట్ ఓట్లన్నీ ట్రాన్స్ఫర్ చేయాలని ఈ సందర్భంగా అందరికీ మనవించడం అనేది. ఈ సందర్భంగా మన సంఘీయులందరికీ ఏకగ్రీవ తీర్మానం కూడా చేసినారు. మీరు చెప్పింది బాగుంది. మనమందరం రాబోయే రోజులలో ఐకమత్యంగా ఉండి మన సేనానిని ముందుకు ముందుకు జరపడానికి, ముందుకు పైకి రావడానికి, రాజుగా చూడటానికి అందరూ ఆమోదయంగా ఒప్పుకున్నారు.
మీరు మామూలుగా ఇక్కడ ఒక ఆదోనినా వివిధ ప్రాంతాల్లో తిరిగి ఈ యొక్క సంకల్ప యాత్రకు సంబంధించినటువంటిది అక్కడక్కడ మీటింగ్లు పెడతారు?
మొట్టమొదటిగా ఇప్పుడు ఆదోనిలో పెట్టడం జరిగింది. ఈ విధంగానే మిగతా కొన్ని నియోజకవర్గాల్లో, ఎందుకంటే నా వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు కాబట్టి పూర్తి తిరగలేని పరిస్థితి ఉంది కాబట్టి కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఈ సంకల్పం బలిజ సంకల్పం తరఫున ఈ జనసేన తెలుగుదేశం విజయనికేతన్ కోసమై మీటింగ్లు లేదా సమావేశం జరుపుతారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు ఇప్పుడు ఆత్మ ఈ యొక్క ఆదోని అధ్యక్షులు కదా, మీరు ఏమంటారు?
అధ్యక్షుడు
అంటే ఇప్పుడు ఈ బలిజలు అంటే బలిజ సంఘం నేత పవన్ కళ్యాణ్ గారు గ్లాస్ గుర్తు, తర్వాత తెలుగుదేశం పార్టీతో ఒక కంబైన్డ్గా పోటీ చేస్తున్నటువంటి ఈ ఎలక్షన్ క్రమంలో ఏం చేయబోతున్నారు? ఎలా
మేము ముఖ్యంగా ఇప్పుడు తెలపడం ఏమంటే, ఇంతవరకు మేము బలిజ సంఘీయులు బలిజ సము కులానికి సంబంధించిన మీటింగ్లే చేసుకున్నాము. ఏ పార్టీకి సంబంధించి ఎవరికి సంబంధించి ఎవరు విమర్శించడం కానీ ఇంకోటి కానీ ఇంతవరకు జరగలేదు. కాకపోతే ఇప్పుడు మన పవన్ గారు మా బలిజ కులస్తుడు ఒక మాజీ సీఎంతో పొత్తు పెట్టుకున్నాడు కాబట్టి ఒకవేళ మా ఆదోనికి జనసేనకు మద్దతు ఒకవేళ సీట్ ఇచ్చినా మేము తెలుగుదేశము అనే ఉద్దేశం కాదు, మా బలిజీయులు ఏ పార్టీలోనైనా ఉండని ఆయనకు పవన్ గారు మద్దతుకి ఇక్కడ ఒక క్యాండిడేట్ నిలబెడితే ఆయనకు మా బలిజ సంఘీయులు ఒక పార్టీ సింబల్ మీద కాదు, ఒక వ్యక్తిగతంగా బలిజ సంఘీయులంతా ఆయనకు లేకపోతే ఆయన సూచించినటువంటి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, ఆ ఇద్దరిలో ఏ ఏ క్యాండిడేట్కు ఇచ్చినా మేము మా బలిజ కులస్తులు మద్దతు తెలుపుతామని చెప్తున్నాను.
దగ్గరికి రండమ్మా, దగ్గరికి వచ్చేసి మీరేమంటారు సార్?
మనము ఈరోజు సమావేశంలో మాట్లాడుకున్నది కూడా బలిజ సంఘం తరఫున బలిజీవులందరూ కూడా ఈ మహాసంకల్ప యాత్రని దిగ్విజయం చేయాలని, ఓటు ట్రాన్స్ఫర్ కానీ ఇక్కడ నిలబడితే ఓటు డైరెక్ట్గా కానీ వేయడానికి కృషి చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఆత్మ ఈ యొక్క ఆదోనిలో బలిజ సంఘీయులు ఈ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో వీళ్ళ యొక్క మాటల్లో ఏదంటే, జనసేన పార్టీ నుండి టికెట్ అంటే తెలుగుదేశం జనసేన పార్టీ కంబైన్డ్గా పోటీ చేస్తుంది కాబట్టి జనసేన పార్టీ అభ్యర్థికి టికెట్ ఇచ్చినా మేము జనసేనకు మా సంఘీయులు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఒకవేళ పొత్తులో భాగంగా జనసేనకు రాకుండా తెలుగుదేశం పార్టీకి సీటు ఇచ్చిన అభ్యర్థికి కానీ మేము ఖచ్చితంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. ఖచ్చితంగా మేము మా సంఘీయులుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్లను కూడా కలుపుకొని మేము రాజ్యాధికారం కోసం ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆదోని బలిజ సంఘీయులు చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Adoni, Kurnool district.